ఇగో అక్కడికి ఏడకు బగారు పోతే అన్నం తినిపించి మంచి వాళ్ళకి పోతుంది.
నువ్వు అంటూ ఉంచుకోండి.
ఎంత ఈ బిడ్డ వదిలేసేస్తున్నాం.
గిట్టు.
గదే గడ్డే మరి.
గిటే గిటే.
నేను వచ్చినాక నన్ను
దొరికిందంటే ఆమె ఆధారు మొన్న ఇరవై నాలుగు ఇరవై నాలుగు రోజు ఎడిట్ చేసారు.
అదే ఆధార్ మీద.
నీ భూమి అమ్మిన పైసలు ఏం చేసినావు?
బిడ్డ కట్టిస్తా బిడ్డ
ఆ,
నన్ను కట్టేసి కాళ్ళు చేతులు కట్టేసి గింత మస్తు లేకుండా ఉంటుంది.
ఆ, ఆ. అన్ని పట్టుకపోయింది.
అన్ని పట్టుకుపోయింది.
ఆ.
అల్లుడా వస్తాడు.
వర్లాగా వస్తాడా?
ఉన్న ముచ్చట చెప్తా.
బిడ్డ దగ్గరకు పోవా?
ఈశ్వర్ ఈశ్వర్
ఈశ్వర్ దగ్గరికి.
నేను చెప్పాలి అంత
లక్ష్మీపురం పోంపా.
ఆడ పిలిపించి మాట్లాడతాం మేము మీ బిడ్డను. మీ బిడ్డను పిలిపించి మాట్లాడతాం.
లక్ష్మీపురం పోంపా.
రాదా?
లక్ష్మీపురం పోంపా.
మాట్లాడు.
పొద్దున వస్తుంది, పొద్దున.
నిన్న వచ్చింది, గడ్డి కోసుకున్నది.
ఆ? ఉమ్.
దూప బాగా అవుతుంది.
ఉమ్.
గోని నీళ్ళయే, గోని నీళ్ళయే.
ఇయ్యలేదా?
ఇదే
అన్నం పెట్టలేదా?
మా చెల్లె బిడ్డ ఒకటి.
మరి
ఇది
నీ భూమి ఎక్కడ ఉందా? నీ దగ్గర మనం పోతాండిగా
మొన్న
వాళ్ళు వచ్చినాక పోతారా
పొద్దుకి.
కొట్టిర్రా?
కొట్టిందా?
మరి?
మీ బిడ్డ కొట్టిందా? అల్లుడు కొట్టిందా?
అల్లుడు కొట్టులే, మనవడు కొట్టులే, మనవరాలు కొట్టులే.
ఎందుకు ఎందుకు?
మాయన్ని నగలు తీసుకొని
ఉమ్.
కాదు, నీ భూమి ఏడ ఉంది మరి ఇప్పుడు?
ఇంకా పేరు మెడకేసుకొని
ఉమ్.
మా చెల్లెలు.
ఉమ్.
మరి నాదేమో ఉంగురం పెట్టుకున్నది.
ఉమ్.
నాకెంత కడుపు మసులుతుంది చెప్పు.
అన్నీ తీసుకుందా నీ? అన్నీ తీసుకుంది. పైసలు లేవా నీ దగ్గర? పైసలు పైసలు లేవా నీ దగ్గర?